R U Reddy గారు, తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు nandigam suresh ఎవరైతే గుంటూరు జైల్లో ఉన్నారో ఆయన పరామర్శించడం జరిగింది. అఫ్కోర్స్ ఏ కేసులో వెళ్ళారో మీకు తెలియదే కదా, మీ పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడికి పాల్పడిన కేసులో మరి ఆయన అరెస్ట్ చేశారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది ఏంటి అంటే, nandigam suresh అసలు అక్కడ ఉన్నాడా ఏంటి, కావాలని కక్షపూరితంగా ఈ విధంగా చేశారు, పైగా అసలు ఆ దాడులు ఎందుకు జరిగినాయి, దాడి కూడా అనలేదు జగన్మోహన్ రెడ్డి గారు, తొక్కిసలాట తోపులాట జరిగిందంట, దాంతో కొంతమంది ఏదో అక్కడక్కడ రాళ్ళు విసిరారు అని అన్నారు. పైగా అక్కడ ఏదైతే మీ జాతీయ అధికార ప్రతినిధి అయినటువంటి పట్టాభి ఆయన వ్యాఖ్యలు చేశారు బోషడికి అని చెప్పేసి దాన్ని వివరిస్తూ లంకొడక అది అని చెప్పి డైరెక్ట్గా ఆయన మాట్లాడుతూ,
ఆ రోజు ఏం జరిగింది? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అఫీషియల్ స్పోక్స్ పర్సన్ పట్టాభి అనే వ్యక్తి ఆ రోజు సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న ఉన్న సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న అప్పట్లో ఉన్న అప్పట్లో సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని తిట్టాడు.
సో దానికి కొంతమంది అభిమానులు కోపోద్రేకులు అయ్యారు, బీపీలు అన్న పదం వాళ్ళ, సో కొంతమంది కడుపు మండి వెళ్ళి ఆ విధంగా చేశారు అని అని చెప్పేసి అన్నారు. దాని తర్వాత మరొక కీలకమైన పాయింట్ ఏంటి అంటే, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా ఇదే గతి పడుతుంది ఖచ్చితంగా గుంటూరు జైల్లో, అది గుంటూరు విజయవాడ వాటెవర్, నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో మీకు సింగిల్ డిజిట్ వస్తుందంట చూసుకోండి మరి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. దీనిపైన మీ స్పందన?
అంటే బహుశా నిద్రావస్థ ఇంకా పోలినట్టుంది. తాడేపల్లి ప్యాలెస్లో కానీ, బెంగళూరు ప్యాలెస్లో కానీ నువ్వు దాచుకున్న హెరాయిన్లు కానీ, నువ్వు లోడ్ చేసిన గంజాయిలు కానీ అవి రోజు పీలుస్తూ పీలుస్తూ ఈరోజు నువ్వు రోడ్డు మీదకి వస్తున్నట్టున్నావు. ఇంకా ఆ కైపు తగలనట్టుంది జగన్మోహన్ రెడ్డి నీకు. ఏంటంటే మీరు అన్నారు ఇందాక, nandigam suresh మాజీ పార్లమెంటు సభ్యుడు. ఎవడండి తను? ఏమైనా ఒక రాజకీయ వేత్తన, లేకపోతే ఈ దేశానికి ఏమైనా సేవ చేసిన కుటుంబం నుంచి వచ్చినాడా? నీకులాగే జేబు దొంగే కదా, జేబు దొంగలకే కదా నువ్వు రెండు వేల పంతొమ్మిది అందరికి సీట్లు ఇచ్చినావు. కామన్ జిప్ జిప్పు జిప్పులు చేసేవాడికి, గంజాయి చేసేవాడికి.
ఎందుకు ఆయన ఏం చేశాడు nandigam suresh?
మరి గుంటూరులో గంజాయి వ్యాపారం చేసింది ఎవరండి? బాపట్లలో మొత్తం గంజాయి విచ్చలవిడిగా చేసింది ఎవరండి? అప్పుడు బాపట్ల శాసన అప్పుడు పార్లమెంట్ సభ్యుడు ఎవరండి? ఏమైనా ప్రబుద్ధుడా? ఈరోజు ఒక పార్లమెంటు సభ్యుడిగా కేంద్ర కార్య తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద మేము వస్తే మేము కేసులు పెట్టామా? అంటే చట్ట వ్యతిరేక పనులు చేస్తే మిమ్మల్ని కేసులు పెట్టకూడదా? కోపోద్రికులైనారా? ఈరోజు మా జాతీయ అధికార ప్రతినిధి పట్టాభి గణేష్ మీ కోపోద్రికులు అయిపోయినారా?
కడుపు మండిందంట.
అంటే రాజకీయ పార్టీలో విమర్శలు ప్రతి విమర్శలు ఉండవా? రాజకీయ పార్టీలో దాడులు ప్రతిదాడులు ఉంటాయా? మరి ఇదే మా మాది కూడా ఒక జాతీయ రాజకీయ పార్టీనే కదా. మరి మా జాతీయ అధ్యక్షుల వారు కనుక మమ్మల్ని కనుక ఒక మాట అంటే కనుక మరి మాలో ఎంతమందికి కోపోద్రికులు అయి ఉంటుంది? పక్కా మేము రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి, మరి మాకెంత మాకెంత కోపోద్రికులు అయి ఉంటాము? రాజకీయాల్లో ఉండాల్సింది దాడులు ప్రతిదాడులు కాదు, విమర్శలు ప్రతి విమర్శలు.
అవును,
నువ్వు విమర్శ చేయి, మేము ప్రతి విమర్శ చేస్తాం.
నీ అభిమానులు అనుకుంటే గనక ఒక కట్ట బియ్యం వండితే దాంట్లో ఇంకా మిగిలితే ఇంకొక ఊరోళ్ళు తినే అంత పార్టీ నీది, నీ పార్టీ కేడర్ అది. మళ్ళీ చెప్తా ఉండా, మళ్ళీ చెప్తా ఉండా, ఒక కట్ట బియ్యం కనుక వండితే దాంట్లో సగం తింటే సగం మిగిలిపోయి ఇంకా మిగతా వాళ్ళకి పంచే అంత పట్టెడు మంది లేరు నీ పార్టీకి. నీకు నీ పార్టీ కోసం నువ్వు మాటలు మాట్లాడుతూ ఉంటావు. ఈరోజు దొంగోడివి, దొంగల కోసం వెళ్ళిపోతా ఉన్నావు. ఈ ఐదు సంవత్సరాలలో ఏ రోజైనా సరే ఏ బాధితుడినైనా సరే ఒక ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళి బాధించే ఎప్పుడైనా వెళ్ళి పరామర్శించావా? ఏ రోజైతే ఈ దొంగల ముఠా నాయకులు అందరినీ కలిసి అరెస్ట్ చేస్తూ ఉంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నుంచి మొదలు పెట్టుకుంటే నిన్న మొన్నటి దాకా nandigam suresh గారు ఇంకా ఉన్నారు, కంగారు పడకు నీతో సహా. అప్పుడు ఏం చేసినావు? ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఓదార్పు యాత్ర చేసినావు. మళ్ళీ ఇప్పుడు మొదలుపెట్టినావు. నువ్వు ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, ఇప్పుడు ఒక కేవలం ఒక నార్మల్ సామాన్య శాసనసభ్యుడివి. ఇప్పుడు మొదలుపెట్టినావు జైలు యాత్ర. రేపు మొదలు పెడితే కానీ జైలు యాత్ర, బోలో యాత్ర అని చెప్పి నీకు ఉంటుంది. గుండు కొట్టే యాత్ర కూడా ఉంటుంది. కంగారు పడక, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పెట్టినారు. నిన్ను మెట్టుచ్చి కొట్టినా కూడా నీకు సిగ్గు అనిపించట్లా. నీకు ఈ ప్రజలు నీకు మెట్టుచ్చి కొట్టినా సరే సిగ్గుపడకుండా మళ్ళీ తెలుగుదేశం పార్టీకి మా గతే పడతా ఉంటా ఉన్నావు. నీకు పట్టిన గతి సరిపోదా? ఈ ప్రజలు ఇచ్చింది సరిపోదా? కరెక్టే, నువ్వు అన్నట్టు కరెక్టే. ప్రజలు కూడా ఈరోజు కూడా బాధపడతా ఉన్నారు. గతంలో కూడా నీకు చెప్పాం, పదకొండు సీట్లు ఇచ్చి మేము ఇలాంటి ఇలాంటి దుర్మార్గం పదకొండు సీట్లు ఇచ్చి మళ్ళీ అసెంబ్లీలో కూర్చోబెట్టామంటున్నారు. ఆ ప్రజలు సిగ్గుపడతా ఉన్నారు. ఆ పదకొండు నియోజకవర్గ ప్రజలు సిగ్గుపడతా ఉన్నారు. రేపు అదే సింగిల్ సీట్ నీకు వస్తుంది. నువ్వే కాదు కదా, నీ అయ్య తరం కాదు, నిన్ను పుట్టించినోడు తరం కూడా కాదు తెలుగుదేశం పార్టీకి సింగిల్ డిజిట్ అవ్వడం. తెలుగుదేశం పార్టీ అనునిత్యం మూడు వందల అరవై రోజులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాం. నిజంగా కనుక మా కోసం కనుక పనిచేసుకుంటే కనుక నువ్వు ఆంధ్ర రాష్ట్ర వీధుల్లో అడుగు పెట్టలేవు, గుర్తుపెట్టుకో. నిన్న కాక పుట్టిన కాకి పార్టీ నీది, తోక ముడిచిన పార్టీ నీది. తెలుగుదేశం పార్టీకి సుదీర్ఘ అనుభవం ఉంది, సుదీర్ఘమైన పరిపాలన అనుభవం ఉంది. ఆ పరిపాలన అనుభవం ఉంది కాబట్టి ఎన్ని ఒడిదుడుకులు అదుపెట్టినా, నువ్వు ఎంత దుర్మార్గాలు చేసినా, నువ్వు ఎన్ని దాడులు చేసినా ఏ రోజు కూడా మేము సంయమనం కోల్పోలేదు. మేము ప్రజాస్వామ్యబద్ధంగానే ఎదుర్కొన్నాం. ఐదు సంవత్సరాలు నువ్వు ముప్పత్తిప్పలు పట్టావు నువ్వు మమ్మల్ని. ఏ రోజున మేము సంయమనం కోల్పోయినామా? ఇదే దుర్మార్గుడు నీ యొక్క దుర్మార్గ ఆలోచనతో, నీ యొక్క దుర్మార్గమైన ఆదేశాలతో ఈరోజు ఆ నందిగాం గాడు ఈరోజు పార్టీ ఆఫీసు మీద దాడులు చేస్తే ఈరోజు పోలీసు వ్యవస్థ ఆ రోజు నిర్వీర్యం చేస్తున్నావు నువ్వు. ఆ రోజు డీజీపీతో నువ్వేం చెప్పించినావు? సవాంగ్ మర్చిపోయినావా? మా వాళ్ళకి ఇదే ముఖ్యమంత్రిగా స్థాయిలో ఉండి నువ్వు ఒక పిల్లల కార్యక్రమంలో ఒక మీటింగ్లో పెట్టినాడు, మీ మీడియా దగ్గర కూడా ఉంటుంది ఆ విషయం.
అవును,
మా వాళ్ళకి మా అభిమానులకి బీపీ వచ్చిందన్నాడు.
జగన్మోహన్ రెడ్డి చెప్తావని గుర్తుపెట్టుకో, నీ వాళ్ళకి బీపీ వస్తే ఇలా చేస్తారేమో, తెలుగుదేశం పార్టీకి బీపీ వస్తే నీ వైఎస్ఆర్సీపీ పార్టీ పునాదులు కదిలిపోతాయి. కానీ మేము ఆ విధంగా చేయట్లేదు. అది నీ అది ప్రజాస్వామ్యానికి మేము ఇచ్చే గౌరవం, భారత రాజ్యాంగానికి మేము ఇచ్చే గౌరవం. నీ ప్రభుత్వంలో నీ రాజారెడ్డి గారు నీ తాత యొక్క రాజ్యాంగాన్ని నడిపిస్తే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో భారత రాజ్యాంగం గౌరవ దాదాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ పరిపాలన నడుస్తుందనే సంగతి నువ్వు మర్చిపోబోక. ఆ రాజ్యాంగ పరిపాలన నడుస్తుంది కాబట్టే ఈరోజు నువ్వు ప్రశాంతంగా రోడ్ల మీదకి వస్తా ఉన్నావు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నావంటే అది ఆ రాజ్యాంగం ఇచ్చిన హక్కు. ఆ హక్కుతో నువ్వు ఈరోజు కూడా మాట్లాడుతూ ఉన్నావు. అది గనక తీసి పక్కన పెడితే నువ్వు బయటకు రావాలంటే వంద సార్లు ఆలోచించిన శక్తి వస్తుంది. నిద్ర కూడా పట్ట జగన్మోహన్ రెడ్డి, ఇది మేము చేయాల్సిన పని లేదు. నీ చేత బాధించబడ్డ ఐదు కోట్ల మంది ప్రజలు గత ఐదు సంవత్సరాల్లో ఎదుర్కొంటున్న ఇబ్బందులు, బాధలు, చే వాళ్ళ మీద చేసిన దాడులు, వాళ్ళ దగ్గర లాక్కున్న ఆస్తులు, ఆ కసి గనక మొత్తం పెడితే ఒక్కసారి ఐదు కోట్ల మంది జనాలు గనక ఒకే ఒక్కసారి అరిస్తే నీ గుండె ఆగిపోతుంది, గుర్తుపెట్టుకో. కబద్దార్, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నీ జైలు యాత్రలు చేస్తున్నావు కదా, ఇంకా టయాన్ని జాగ్రత్తగా నీ దగ్గర ఉంచుకో. నువ్వు కూడా వెళ్ళే దారి, నువ్వు కూడా లోపలికి వెళ్ళే సమయం ఆసన్నం అవుతుంది. ఈ లోపల నువ్వు చేయాల్సిన జైలు యాత్రలు చాలా ఉన్నాయి. నీ యొక్క దండుపాలెం బ్యాచ్, నీ దొంగల ముఠ ఆలీబాబా నలభై దొంగలు ఎట్లాగైతే ఉన్నారో ఈ నలభై దొంగలు ఇంకా లోపలికి వెళ్ళే కార్యక్రమం ఖచ్చితంగా ఉంది. అది ప్రభుత్వ పరంగానే చేస్తూ ఉంది. నువ్వు చేసిన గతంలో చేసిన ఏదైతే దిక్కుమాలిన పనులు అయితే ఉన్నాయో గతంలో కూడా ఉన్నావు, నువ్వు గమనించావు, నువ్వు మర్చిపోయి ఉంటావు. నీ తండ్రి అధికారాన్ని పెట్టుకొని నీ యొక్క కోటాను కోట్ల రూపాయలు సంపాదించుకొని ఆనాడు ఐఏఎస్ఎల్ని కానివ్వండి, ఆనాడు మంత్రులు కానివ్వండి, దానికి ఉదాహరణ సబితా ఇంద్రారెడ్డి కానివ్వండి, మోపిదేవి వెంకటరావుని కానివ్వండి, ఎంతమంది ఐపీఎస్ఎల్ నువ్వు జైలుకు పంపించినావో, ఈ కోర్టు మెట్లు ఎక్కించినావో, ఈ నువ్వు మర్చిపోతేమో కానీ ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోరు, ఈ చరిత్ర మర్చిపోదు. అట్లాగే నీ అధికార దాహంతో నువ్వు ఒక ముఖ్యమంత్రి పీఠాలో ఉండి నీ యొక్క నీ యొక్క ధనదాహం కోసం ఈ ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టంలో తయారు చేస్తే దాంట్లో ఒక దండుపాలెం బ్యాచ్, ఒక గంజాయి బ్యాచ్, ఒక మాఫియా బ్యాచ్గా తయారు చేసి ప్రత్యర్థి పార్టీల్ని నువ్వు ఏ విధంగా నాశనం చేయాలనుకొని ఒక ఒక పోలీసు వ్యవస్థను ఒక జగన్ వ్యవస్థగా తయారు చేసి ఎట్లా నాశనం చేసావో దాని చేత బాధింప వ్యక్తులు ఎంత కసిగా రగిలిపోతున్నారో ఒక్కసారి ఊహించుకో. అదే గనక తెలుగుదేశం పార్టీ ఆ విధంగా గనక చేస్తే నువ్వు కానీ నీ దండుపాలెం బ్యాచ్ కానీ ఎవ్వడు ఎవ్వడు మిగలంటే మిగలడు. కానీ ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీ అనేది ఉండాలి. కానీ ఇలాంటి దిక్కుమాల పార్టీ ఉండడం ఈ రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యం. నీ అదృష్టం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల దురదృష్టం కాబట్టి నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో చట్ట వ్యతిరేకంగా చేసే కార్యక్రమాలు, అది తెలుగుదేశం పార్టీ కార్య కార్యాలయం కానివ్వండి, భారతీయ జనతా పార్టీ కానివ్వండి, జనసేన పార్టీ కానివ్వండి, సిపిఎం కానివ్వండి, సిపిఎం కానివ్వండి, ఏదైనా సరే చట్ట వ్యతిరేకం చేస్తే ప్రభుత్వం గమ్మున ఊరుకుంటుందా? మీరే మిమ్మల్ని అడుగుతున్నాం, మీరు విలేకరి, మీ దగ్గరకు వచ్చి మేము దాడి చేస్తే, ఎవరో ఒకరు దాడి చేస్తే మీరు ఏం చేస్తారండి? చట్టాన్ని మీ చేతిలో తీసుకుంటారా లేదా చట్టపరంగా మీరు చర్యలు తీసుకుంటారా? దానికి సమాధానం చెప్పండి.
ఎవరైనా చట్టపరంగా తీసుకుంటారు.
ఈరోజు చట్టపరంగా తీసుకున్నామా, చట్ట వ్యతిరేకంగా తీసుకున్నామా? nandigam suresh అనేవాడు ఈరోజు ప్రధానమైన విచారణ జరిపిన తర్వాత పూర్తి సాక్ష్యాధారాలు ఉన్న తర్వాతనే పోలీసు వ్యవస్థ అనేది వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరిగింది.
వ్యతిరేకంగా అయితే మూడు నెలలు ఎందుకు వెళ్తారు లేండి.
నీకులాగా అమ్మాయిలు పిచ్చిలాగా తీసుకొని ఎక్కడి నుంచో పరాయి రాష్ట్రం నుంచి అమ్మాయిలు తీసుకొచ్చి అరెస్టులుగా ఫేక్ అరెస్టులు చూపించి ఐపీఎస్ వరకు జేపీఎస్లుగా చూపించి గెస్ట్ హౌస్లో నాలుగు రోజులు నీ సుఖానందాలు పొందిన తర్వాత రిమాండ్కి పంపించలేదు కదా. ఈరోజు అరెస్ట్ చేసిన ఇరవై నాలుగు గంటలు ఈ నందిగామ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. అది చట్ట వ్యతిరేకంగా చేశాడు కాబట్టే. ఈరోజు దేనికి పోయా నువ్వు? ఈరోజు నువ్వు నందిగం సురేష్ని పరామర్శించడానికి శభాష్ అని చెప్పి అనడానికనా, లేకపోతే ఇంకా చేయాలని చెప్పి అనడానికనా? ఆలోచించేయి. నువ్వు మాకా వార్నింగ్ ఇచ్చేది, నువ్వా మమ్మల్ని హెచ్చరించేది. మమ్మల్ని హెచ్చరించాలంటే ఒకటి పదిసార్లు ఆలోచన చేసుకో. అదే ఒక్కసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒక్కరు సరిపోతారు నీకు, మాకు ఓటేసిన ప్రజానికి ఒక్కరు సరిపోతారు నీకు సమాధానం చెప్పడానికి. గుర్తుపెట్టుకో, తెలుగుదేశం పార్టీకి సింగిల్ డిజిట్ కాదు. ఈరోజు మాకు మ్యాండేట్ ఇచ్చింది నూట అరవై నాలుగు సీట్లు, మర్చిపోతున్నావేమో, గుర్తుపెట్టుకో. ముందర నీ యొక్క వ్యక్తుల్ని పారిపోకుండా చూసుకో. నీ పార్టీ వ్యక్తులు ఎందుకు రాజీనామా చేస్తున్నారో తెలుసుకో. అంతెందుకయ్యా, నిన్నగాక మొన్నటి వరకు కూడా సలహాదారు సలహాదారు అని చెప్పి సకల శాఖలు అప్పగించిన సజ్జల రామకృష్ణారెడ్డి ఎందుకు పీకి పాటించినావే? ముందరి సమాధానం చెప్పవా? సలహాదారు దేనికి దేనికి పీకినావు? ఇంకోటి ఏమన్నా పెట్టుకున్నావా కొత్తగా?
అతను సెఫాలజిస్ట్ లేండి.
నీ నీ యొక్క పార్టీకే, నీ యొక్క మొహానికే, నీది ఒక పార్టీ, నీకు ఒక సలహాదారుడు, నువ్వు ఒక అధ్యక్షుడివి. పార్టీకి ఏం సలహాలు ఇమ్మని చెప్పంటావు? జనాలు తీసుకొని రండి, కామ పార్టీలు చూపించండి, జిప్పులు ఓపెన్ చేయండి, చీరలు లాగండి, ఇవా నీకు సలహాలు ఇచ్చేది? ఇవా దీనికోసం నువ్వు పెట్టుకుంటా ఉన్నావు? ఒక రాజకీయ పార్టీ అంటే గౌరవంగా ఉండాలి. ఒక రాజకీయ పార్టీ అంటే ప్రజలకు మేలు చేసేలా ఉండాలి. ఒక రాజకీయ పార్టీ ప్రజలకు స్ఫూర్తిగా ఉండాలి. నువ్వు ఏ స్ఫూర్తిని ఇవ్వగలిగావు, ఏ భరోసాని ఇవ్వగలిగావు, ఈ ప్రజల కోసం ఏం చేయగలిగావు, ఈ వరద బాధితులకు కానీ కష్టాల్లో ఉండే ప్రజానికానికి నువ్వు ఎంత సహాయం ఏం చేయగలిగావు నా సమాధానం చెప్పు నాకు.
రైట్
ఈరోజు నువ్వు జైలుకి వెళ్ళే టైము, నీకు జైలుకి వెళ్ళి నీ యొక్క వ్యక్తుల్ని పరామర్శించే టైం నీకు ఉన్నప్పుడు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వరదల్లో కానివ్వండి, ఇతరత్ర ప్రకృతి వైపరీత్యాల వల్ల బాధపడతా ఉంటే వాళ్ళని పలకరించి నీకు ధైర్యం లేదు, నీకు సమయం లేదు. ఉడత అనకూడదు కానీ అప్పుడప్పుడు ఏదో అంటారు చూస్తే తెల్లారితే పదకొండు గంటలకు పన్నెండు గంటలు లేచే వ్యక్తి పది నిమిషాలు వచ్చి ఆ ప్రజలను పరామర్శించి మళ్ళీ తుర్రుమని బెంగళూరు పార్టీ బెంగళూరు ఫ్లైట్కి తిరిగి వెళ్ళిపోయిన వ్యక్తివి నువ్వు ఈరోజు తెలుగుదేశం పార్టీని హెచ్చరిస్తూ ఉండవు. నీ ఉడత చెప్పులకి, నీ చాటాకు తప్పులకి బెదిరిపోయే పార్టీ తెలుగుదేశం పార్టీ కాదు. నీకులాగా నీ పార్టీలాగా జైలు గోడల మధ్యన అవినీతి డబ్బుల మధ్యన పుట్టిన పార్టీకి తెలుగుదేశం పార్టీ కాదు. తెలుగుదేశం పార్టీ ఈ యొక్క ప్రజల కోసం పుట్టిన పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీని చేయాలనుకుని నీ నీ యొక్క స్వర్గీయ నీ నీకు చనిపించి నీకు జన్మనిచ్చిన నీ తండ్రికే కాలేదు, నిన్న కాక మున్ను పుట్టిన బచ్చేగాడు నీకెంత అవుతుంది? కాబట్టి ఇవన్నీ మూసుకో. ప్రజలకు నువ్వు ఏం చేశావు అనే దాని మీద నువ్వు ఆలోచన చేసుకొని పశ్చాత్తాపడు.
రైట్
ఖచ్చితంగా నీ కోసం కూడా నీ యొక్క దండుపాలెం జైలు జైలు యాత్ర ఇప్పుడు మనం చేసావు కదా, నీ యొక్క నువ్వు జైలు యాత్ర ఉన్నప్పుడు నీ కుటుంబాన్ని అంతా రోడ్డు మీద తీసుకొచ్చినావు. భారత్ ఏమో బెయిల్ యాత్ర, షర్మిల.
ఏమో పాదయాత్ర, మీ అమ్మేమో జైలు యాత్ర, ఇట్లా యాత్రలు చేసుకున్నావు కదా, రేపు నీకు కూడా ఇదే వస్తుంది.
రైట్.
తల్లిని చెల్లిని నీ గౌరవాల నోడివి నువ్వు, తల్లిని చెల్లిని బయటికి గెంటినోడివి నువ్వా మాకు చెప్పేది, నువ్వా మా కోసం మాట్లాడేది? కాబట్టి ఇవన్నీ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎవరికి ఎవరికి ఎన్ని సీట్లు ఇస్తారనేది న్యాయ నిర్ణేతటువంటి ప్రజలకే వాళ్ళకి తెలుసు. కాబట్టే ఈరోజు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తెలుగుదేశం పార్టీకి ఇంత ఘనమైన విజయాన్ని అందించినారు. ఒక సమర్థమైన వ్యక్తికి, ఒక సమర్థుడైన వ్యక్తికి, మాకు న్యాయం చేస్తాడనే వ్యక్తికి ఈరోజు అత్యధికమైన పీఠాన్ని ఇచ్చి మా మాకు న్యాయం చేయండి అని కూర్చోబెట్టి ఒక ముఖ్యమంత్రి స్థా ముఖ్యమంత్రి స్థానాన్ని ఇచ్చినారంటే ఇది ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల విచక్షణ. విచక్షణ కోల్పోకుండా కనీసం ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని మనిషిలాగా బ్రతుకు, లేదా ఎప్పుడోకప్పుడు నీ మీద నీకే అసహ్యం అనిపించి ఏదైనా చేయకూడని పనులు మాత్రం ఖచ్చితంగా చేసుకుంటావు అనేది నీకు ఇచ్చే నీ సలహా. కాబట్టి నీ ఉడత చెప్పులకి, నీ యొక్క తాటాకు చెప్పులకి, నీ దండుపొలం బ్యాచ్కి అడిసేది జడిసేది ఇక్కడ తెలుగుదేశం పార్టీ కాదు. ఇక్కడ ఉండే పార్టీ పవన లోకేషుల సమేత చంద్రన్న ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. ఇది గుర్తుపెట్టుకోమని ఖచ్చితంగా చెప్తా ఉన్నాం.